Hi hello welcome to my channel devansivlogs. ఈరోజు వ్లాగ్లో టూ డేస్ ఉంటుందన్నమాట. వ్లాగ్ వచ్చేసి మంగళవారం అండ్ బుధవారంది రెండు రోజులు కలిపి ఒకటే దాంట్లో యాడ్ చేశాను. ఇంకా వీడియో అనేది రోజు ఎక్కువ ఏం తీయట్లేదు, నాకు ఎప్పుడు వీలైతే అప్పుడు తీస్తున్నాను, అంత ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. ఇంకా ఈరోజు ఉదయాన్నే వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి ఆలూ కర్రీ చపాతీ చేస్తున్నాను. మధ్యాహ్నం లంచ్కి సింపుల్గా అన్నం వండేసి ఎగ్ రైస్ అయితే కలిపేస్తున్నాను. ఈరోజు ఏ కూరలు పప్పు చేయాలి అనిపించలేదు, ఇంకా రోజు రొటీన్గా ఉండేదే కదా, ఇంకా పిల్లలకి ఎగ్ రైస్ చేద్దామనేసి ప్లాన్ చేసుకున్నాను. పిల్లలు కూడా అడిగారులేండి, రెండు రోజుల నుంచి అడుగుతున్నారు లంచ్ బాక్స్కు మాకు ఎగ్ రైస్ పెట్టు అనేసి. ఇంకా ఈరోజు మంగళవారం కదా అనేసి ఎగ్ రైస్ కోసం ఇక్కడ అన్నం అయితే వంచేసాను, అన్నం మగ్గ పెడుతున్నాను. ఇంకా ఆలు కూర కూడా అయ్యింది, చపాతీ పిండి కలిపి పెట్టేశాను. ఇంకా ఆలు పక్కన దింపేసి అన్నం కూడా దింపి పక్కన పెట్టేసి ఇంకా చపాతీ అయితే ఫస్ట్ చేసేస్తాను. చపాతీ చేసిన తర్వాత లాస్ట్లో ఇంకా పిల్లలు స్నానం చేసి వచ్చి కూర్చుంటారు, వాళ్ళకైనా టిఫిన్ పెట్టేసి తర్వాత తినేలోపు ఎగ్ రైస్ అయితే కలిపేయాలి. ఇంక ఇక్కడ ఎగ్ రైస్ కూడా చేయడం స్టార్ట్ చేశాను. ఇంకా అదే పెద్దది బాండి ఉంది కదా మొన్న తెచ్చుకున్నాను, దాంట్లో చేస్తున్నాను. ఆయిల్ వేసి ఎగ్ వేసేసాను. ఇదంతా బాగా కలిపేసి ఇందులో ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ అంతే సింపుల్గా వేసేస్తాను. ఇంకేం వేయను అనమాట, గరం మసాలా ఇలాంటివి ఏం వేయను, ఓన్లీ సింపుల్గా ఇది వేసేసి ఇంకా అన్నం వేసి కలిపేసి కొంచెం లెమన్ రైస్ పిండేస్తాను. ఒక్కొక్కసారి కొత్తిమీర వేస్తే వేస్తాను, లేదంటే లేదు. ఈరోజు అయితే కొంచెం లెమన్ జ్యూస్ పిండేసి కొత్తిమీర అయితే వేసేసాను పైన. ఇంకా పిల్లలు అయితే తింటా ఉన్నారు, ఆలోపి చేసి వచ్చి ఇంక ఇక్కడ పెట్టేశాను. ఎవరిది వాళ్ళకు లంచ్ బాక్స్ పెట్టేయాలి అనేసి పెద్దోడికి అయితే పెట్టాను, టైం అవుతుందని పెట్టేస్తే వాడు తీసుకొని వెళ్ళిపోయాడు. ఇంకా చిన్నోడికి, పాపకి, మా ఆయనకి ముగ్గురికి ఇక్కడ పెట్టడానికి అనేసి అన్నీ ఇక్కడ పెట్టేశాను. కొంచెం పెరగన్నాము ఎవరి వాళ్ళకి. తర్వాత వచ్చేసి ఎగ్ రైస్ పెట్టేస్తున్నాను. ఇంకా ఫైనల్గా అయితే లంచ్ బాక్స్ కూడా ఇలా ప్యాక్ చేసేసాను. ఎగ్ రైస్ తలా ఒక బాక్స్లో పెట్టేశాను ముగ్గురికి. ముగ్గురికి మూడు బాక్సులు అన్నం పెట్టి సపరేట్గా పెరుగు కూడా వేసేసి పెరుగులో ఉప్పు అయితే వేసేసాను. ఇంకా అలాగే snacks కి వచ్చేసి కీరా, క్యారెట్ ఎక్కువ ఇవే పెడుతున్నాను లేండి. మామూలు బయట స్వీట్ ఐటమ్స్ కానీ ఇలాంటివి చెగోడీలు ఇలాంటివి ఏం పెట్టట్లేదు అనమాట. ఈ మధ్య తేవట్లేదు కూడా, చేస్తే ఇంట్లో చేస్తేనే, లేదంటే లేదు అసలు బయట. ఇంకా కీరా, క్యారెట్ వీక్లీ మార్కెట్ నుంచి తెప్పించుకుంటాను. ఇంకా అవే రోజు పెడతా ఉంటాను, హెల్త్ కూడా మంచిదే కదా అనేసి. ఇంకెవరి వాళ్ళకి ఇక్కడ క్యారెట్ కీర అయితే పెట్టేస్తున్నాను, snacks లాగా ఉండయి అనేసి. పిల్లలకి చిన్న బాక్స్లో పెట్టాను కానీ పట్టట్లేదు అనేసి మళ్ళీ ఇవి తీసేసి ఇంకా పెద్ద బాక్స్లో పెట్టేశాను అనమాట. ఇంకా ఇక్కడి నుంచి మళ్ళీ నెక్స్ట్ డే వ్లాగ్ అనేది స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ డే స్కూల్ లేదు కదా, క్రిస్మస్ హాలిడే ఉండింది. వీళ్ళకైతే ఒక రోజే ఇచ్చారనమాట హాలిడే వచ్చేసి. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇక్కడ మా ఆయనకు పాపకు వచ్చేసి ఉప్మా చేస్తున్నాను. ఇంకా నాకు మా చిన్నోడికి పెద్దోడికి ఉగ్గాని చేస్తున్నాను. బుగ్గాని కోసం బొరుగులు అయితే నానబెట్టేసాను, నానడానికి కొంచెం టైం పడుతుంది. ఆలోపు ఇంకా ఉప్మా అయితే చేసేస్తున్నాను ఫస్ట్. తర్వాత స్టవ్ పైన అటు సైడు పాలు అయితే వేడి పెట్టేశాను. ఇంకా మధ్యాహ్నం పప్పు చేయాలనేసి బ్యాళ్ళు కడిగి నానబెట్టాను, కొంచెం నానితేనే బాగుంటుంది అనేసి. ఇంకా పప్పు ఈరోజు ఏం పప్పు అంటే మెంతికూర పప్పు చేద్దాము అనుకుంటున్నాను. ఇంకా చుక్కకూర, పాలకూర, గోంగూర అన్నీ ఉన్నాయి. సరేలే మెంతికూర చేద్దాము, అలాగే బెండకాయలు ఉన్నాయి ఫ్రై చేద్దాము అని ఇంకా అన్నీ తీసి పెట్టాను ఉదయాన్నే పప్పు చేద్దామని. ఇంకా మళ్ళీ ఎందుకులే కొద్దిసేపు పప్పు నానని కందిపప్పు తర్వాత చేద్దాం మధ్యాహ్నం తినే ముందు అనేసి ఇంకా పెట్టలేదన్నమాట పప్పుకి. ఓన్లీ బ్యాలు కడిగి నీళ్ళు వేసి నానబెట్టాను. తర్వాత ఇంక ఇప్పుడు టిఫిన్ అయితే చేస్తున్నాను. పిల్లలకి టిఫిన్ పెట్టేసి ఇంకా వాళ్ళకు కొద్దిసేపు రాపించేది చదివించేది ఉంటుంది. తర్వాత కొంచెం మిషన్ అయితే ఎక్కాను, అదే నా బ్లౌజ్ కుట్టుకుంటా ఉన్నాను అనమాట. అది ఈరోజు పూర్తయింది, నిన్న పెట్టుకుంటే సగం అయిపోయింది. ఈరోజు జాయింట్లు వేసేది ఒకటి ఉండింది, సైడ్ స్టిచ్చింగ్స్ వేసేది ఒకటి ఉండింది అనమాట. అది పూర్తి చేసేసుకొని హెమ్మింగ్, హుక్స్లు, కాజాలు అన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా పని కూడా అయిపోయిందనమాట. పప్పు వచ్చేసి మెంతికూర వంకాయ వేసి పప్పు చేద్దామని పెట్టాను. అలాగే బెండకాయలు కూడా కడిగి పెట్టేశాను, తర్వాత చేద్దామని. ఇంక ఇదిగోండి ఉగ్గాని కోసం అయితే బొరుగులు నానబెట్టాను. అప్పటికప్పుడు అనుకొని ఉగ్గాని చేస్తున్నాను. ఏం చేయాలో అర్థం కాలేదు. స్కూల్ లేదంటే లేజినెస్ అనమాట. లేటుగా లేవడము, అన్నీ తినడం లేటుగానే, వంటలు చేయడం లేటుగానే ఉంటుంది. స్కూల్ ఉంది అంటే టైం టు టైం అన్ని పనులు అయిపోతాయి. తినడం కానించి ఇంట్లో పనులు కానించి ఏవైనా ఉన్నాయి అంటే అవి టైం టు టైం అయిపోతాయి. ఇంకా ఈరోజు స్కూల్ లేదు కదా, లేచేసరికి ఏడుంబావు అలా అయింది. ఇంకా లేచి నిదానం కసులు కొట్టి టీ పెట్టేసుకొని తాగి ఇంకా మళ్ళీ ఒక గంట కూర్చున్నాను. తర్వాత ఇంకా టిఫిన్ చేద్దామని స్టార్ట్ చేశాను అనమాట. ఇక్కడ టిఫిన్ చేసి మళ్ళీ కొద్దిసేపు ఇంకా మిషన్ కుట్టుకొని తర్వాత మళ్ళీ వంట అయితే చేశాను. ఇంకా తర్వాత కొద్దిసేపటికి ఉప్మా చేశాను. ఆలోపు బొరుగులు కూడా నానిపోయాయి అనేసి ఉగ్గానికి తాలింపు పెట్టేశాను. ఈ బొరుగులు నంద్యాలవి ఎక్కువసేపు నానాలి, ఎక్కువసేపు నానితేనే ఉగ్గాని టేస్ట్. మామూలుగా మా అమ్మ వాళ్ళకు బాగా దొరుకుతాయి అనమాట అవి. ఒక ఐదు నిమిషాలు నానితే చాలు బొరుగులు, అది ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇంక ఇంతకుముందు ఊరి నుంచే తెప్పించుకుంటుంటే సరేలే ఇంకా అనేసి ఈ మధ్య ఇక్కడే తీసుకుంటున్నాము. ఇంకెవరు రావట్లేదు అనమాట ఎక్కువ. ఇంతకుముందు నాన్న కానీ తమ్ముడు కానీ ఏమైనా పని ఉంటే నంద్యాలకే వస్తుండే, పొలాల మందులకు వాటి కోసం వచ్చినప్పుడు తీసుకొస్తుండే. ఇప్పుడు నంద్యాల తీసుకోవట్లేదు అనమాట. ఇంకా పక్కన మండలం ఉంటుంది కదా, అక్కడ తీసుకుంటున్నారు. నంద్యాలకు రావడమే తక్కువ. లేదంటే ఇంకా అమ్మ పంపిస్తూ ఉండే. ఇంకా అడిగి అమ్మ మొన్న నేను పంపిద్దాం అమ్మ అంటే ఇంక ఏం లేమ్మా ఇక్కడ దొరుకుతున్నాయి కదా ఇంక ఇవి అలవాటు చేసుకుంటాంలే అని చెప్పేశాను. ఇంక ఉగ్గాని కూడా తాలింపు వేసేసి ఇక్కడ పెట్టేశాను అనమాట. నేను ఒక సైడ్ చేతితో వీడియో తీస్తున్నాను మొబైల్ పెట్టుకొని. మా చిన్నోడు కలుపు అంటే కలపాలా వద్దా అన్నట్లు కలుపుతున్నాడు. సరేలే అనేసి ఇంకా నేనే కలిపేసి పిల్లలకు పెట్టేశాను.
ఇంకా పాపకి దగ్గు ఉండిందనమాట, తనకు ఉప్మా పెట్టాను. ఉగ్గానిలో పప్పుల పొడి వేస్తాం కాబట్టి ఇంకా ఉగ్గాని పెట్టలేదు. ఇది నిన్న ఉప్మా చేశాను, సేమియా ఉప్మా చేశాను అనమాట ముందు రోజు రాత్రి. దాంట్లోకి పప్పుల పొడి పట్టాను. పప్పులు, కొబ్బరి, కారం, ఉప్పు, ఎల్లిపాయలు వేసి ఇంకా ఆ పొడి ఉగ్గానిలో కూడా వేసాను, బాగుంటుంది టేస్ట్ అనేసి. ఇంకా చేసేసి తినేసామన్నమాట. తిన్న తర్వాత ఇంకా మళ్ళీ ఇక్కడ మధ్యాహ్నం వంట చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకొక పక్క అన్నం పెట్టాను, ఇంకో సైడుకు మెంతికూర పప్పు అయితే పెట్టాను. అందులోనే మెంతికూర, కొత్తిమీర, కరివేపాకు వేసి ఒక వంకాయ వేసాను. బాగుంటుంది పప్పులో వంకాయ వేస్తే, వంకాయ పప్పు టేస్ట్. ఇంట్లో వంకాయలు ఉన్నాయంటే ఖచ్చితంగా వేస్తాను అనమాట పప్పులో. ఇంకా పప్పుకైతే పెట్టేశాను. తర్వాత బెండకాయలు కట్ చేసి బెండకాయ ఫ్రై కూడా చేస్తాను. ఇంకో రొట్టె చేద్దామని పప్పు ఎక్కువే చేశాను, కానీ మా పిల్లలు ఇద్దరిని పంపించాను. తెలుసు అనమాట, వీళ్ళు చూశారు మిల్లు అది. కాకపోతే పిల్లలు పోతే లేదంట షాప్, ఈరోజు పండగనే ఏమో మరి క్లోజ్ చేసినట్టున్నారు, ఓపెన్ చేయలేదన్నారు. ఎన్నికి వచ్చారు, జొన్నలు చేసి పంపిస్తే ఇంకా రాత్రికి వచ్చేసి అన్నమే వండేస్తా, ఏం చేస్తావు ఇంకా. అయినా ఈ మధ్య రొట్టె చేయడం చాలా తక్కువ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ డేకి ఇడ్లీకి నానబెట్టుకున్నాను అనమాట. వారానికి ఒకరోజు ఖచ్చితంగా ఇడ్లీ ఉంటుంది, ఒకరోజు దోశ ఉంటుంది. ఇంకో రోజు వారంలో బ్రేక్ఫాస్ట్ టైమ్స్ చెప్తాను ఒకసారి. ఒకరోజు దోశ, ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు పొంగలి, ఒకరోజు ఉగ్గాని, ఒకరోజు ఉప్మా, ఒకరోజు చపాతీ సమ్ కర్రీ, ఇలా వారానికి ఒక రకరకం చేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇలానే చేస్తూ ఉంటాను. ఇంకా అన్నం అయ్యింది, పప్పు కూడా రామేశాను, తర్వాత పెట్టేస్తున్నాను ఒక సైడు. ఇంకొక సైడు వచ్చేసి బెండకాయ ఫ్రై కోసం పెట్టేశాను. ఇంక ఇవన్నీ చేసేసి ఉదయం బండలు తుడిచలేదనమాట. ఇంక ఇప్పుడు వంట చేసి బండలు తుడిచేస్తే పిల్లలు స్నానాలు చేస్తున్నారు, ఉదయం చేయలేదు. అది కాక ఈరోజు మోడం వేసుకొని ఉంది, వర్షం కూడా సన్నగా పడుతూనే ఉండింది. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెము ఏదో ఈ చలికాలం స్టార్ట్ అయినప్పటి నుంచి మోడలు వేసుకొని ఉన్నాయి, చినుకులు కూడా పడతా ఉన్నాయి అప్పుడప్పుడు. ఎండ సరిగ్గా కాసిందే లేదన్నట్లుంది. ఇంకా తర్వాత ఇంకా అన్నం పప్పు బెండకాయ ఫ్రై చేసి బండలు తుడిచి స్నానాలు చేసి తిని ఇంకా మళ్ళీ సాయంత్రం వచ్చేసి అప్పటికప్పుడు ఇక్కడ ఇంకా వర్షం పడుతుంది కదా అనేసి snacks కోసము కారం బొరుగులు అయితే కలిపేస్తున్నాను. ఇంకా ఇడ్లీ నానబెట్టాను అన్నాను కదా, మినపప్పు కూడా కడిగి పెట్టాను. ఇంకా రాత్రికి అన్నమే చేద్దామనేసి బియ్యం కూడా కడిగి నానబెట్టేశాను. ఇక్కడ తాలింపులు నేను ఏమేమి వేస్తానో కూడా షేర్ చేస్తాను. బాండి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ అనేది ఎక్కువ పట్టదు, కొంచెం వేసుకుంటే చాలు. అందులో పోపు దినుసులు ఎల్లిపాయలు వేసుకోవాలి. ఎల్లిపాయలు చితక్కొట్టి వేసి ఎర్రగా కావాలి ఎల్లిపాయలు, తింటుంటే బాగుంటాయి అన్నమాట టేస్ట్ అవి. ఇంకా అందులో ఎల్లిపాయలు ఎర్రగా అయిన తర్వాత పల్లీలు కరివేపాకు వేసాను. ఇంకంతే వేసి స్టవ్ ఆఫ్ చేసేసి కారం పసుపు ఉప్పు వేసేయాలి. ఆ వేడికి కారం ఉప్పు అనేది ఫ్రై అయిపోతుంది, పసుపు అనేది. స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి వేసుకొని ఇందులో తగినన్ని బొరుగులు వేసుకోవాలి.
నేను కొంచెం పసుపు, ఒక పెద్ద స్పూన్ అయి ఉంటుందేమో కారము. ఇది కారం ఎక్కువ లేదు కాబట్టి ఫస్ట్ ఒక స్పూన్తో వేసి మళ్ళీ సగం వేసాను. అంటే మొత్తం కలిపి ఒక టీ స్పూన్ అయి ఉంటుంది అంతే. తర్వాత ఉప్పు వేసాను. ఇదంతా కలిపి ఇందులో బొరుగులు వేసుకోవాలి. నేనైతే ఒక పడిన్నర వేసాను. ఇవి బొరుగులు రెండు రోజుల కిందట తెప్పించుకున్నాను అనమాట. ఇరవై పళ్ళు అలా ఉంటాయేమో, పది పళ్ళు పదహైదు సంథింగ్, నాకు తెలిసి ఇరవై అనుకుంటున్నాను, నాకు తెలియదు అనమాట. ఎప్పుడు తెప్పించుకున్నా ఇలా ఒక సంచి తెప్పించుకుంటాము, ఇంకా అవే ఉంటాయి. పిల్లలకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉగ్గాని చేసిస్తాను. ఇంట్లో బొరుగులు ఉన్నాయి అంటే రాత్రి టైంలో అయినా సరే, ఇంకా డిన్నర్కి ఏం చేయాలని అర్థం కానప్పుడు అప్పుడప్పుడు ఉగ్గాని కూడా చేస్తూ ఉంటాను. బాగుంటుంది ఉగ్గాని వేడి వేడిగా, దీని కాంబినేషన్ ఇంకా బాగుంటుంది. కానీ ఇంకా బజ్జీ అనేది యా చేయను అనమాట, ఈ మధ్య చాలా తగ్గించాను. ఇంక ఇదిగోండి, నేను ఫస్ట్ ఒక రెండు వేసాను, ఇంకా మళ్ళీ కొంచెం ఆయిల్ కనిపిస్తుంది అనేసి ఇంకొకటి వేసాను. ఆయిల్ కొంచెం వేసుకుంటే చాలు, ఎక్కువ పట్టదు బొరుగులకి. బొరుగులు ఆయిల్ పీల్చవన్నమాట, కొంచెం వేసుకున్నా చాలు. సరేలే ఇంకా ఎక్కువ కలిపినా తీసి పెట్టేద్దాం, మళ్ళీ అయినా తింటారు కదా ఇంకొక రోజు పిల్లలు స్కూల్ పోయి వచ్చిన తర్వాత అనేసి ఇంకా ఇలా ఒక పదిన్నర బొరుగులు వేసి అన్నీ కలిపి ఇందులో ఇంకా బూందీ మిక్చర్ ఉంటే బాగుంటుంది, కానీ లేదు ఇంట్లో. ఇంకా ఏం కొనుక్కొచ్చుకున్నాను అనమాట, చేయడానికి వస్తుంది కాబట్టి కొనడమే మానేశాను. ఎప్పుడైనా కావాలి అంటే బూందీ మిక్చర్ ఇలాంటివి ఇంట్లోనే చేస్తాను. ఇంక ఇలా కలిపేసుకొని ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ టమాటా వేసి నిమ్మకాయ పిండేసుకొని తింటే భలే ఉంటుందన్నమాట, సూపర్ ఉంటుంది. మా పిల్లలు బాగా తింటారు. ఇంక ఇలా అంతా కలిపేసి ఉల్లిగడ్డ టమాటా ముందే కట్ చేసి పక్కన పెట్టేశాను. ఇంట్లో నిమ్మకాయలు కూడా ఉన్నాయి. ఇంకా సర్లే అనేసి ఇలా గుర్తుకొచ్చిందని ఇంకా వెంటనే చేసేస్తున్నాను అనమాట పిల్లల కోసము. ఇన్స్టెంట్గా చేసుకోవచ్చు, అప్పటికప్పుడు బాగుంటాయి. బొరుగులు క్రిస్పీగా కూడా ఉన్నాయన్నమాట, బాగా కరకర అని తింటుంటే ఇలా ఉంటే భలే ఉంటుంది. ఇంకా బాగా కలిపేస్తున్నాను ఇక్కడ. పిల్లలు తెలియదు అనమాట నేను చేసేది, పిల్లలు ఆడుకుంటూ ఉన్నారు. తర్వాత ఏ చూసి ఏ ఏ snacks snacks అని ఇంకా వెంటబడ్డారనమాట. ఇదిగోండి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ టమాటా వేసి బొరుగులు అలా అన్నీ వేయలేదు, అయిపోవు ఇప్పుడు అనేసి కొన్ని పక్కకు తీసాను. అన్నీ కలిపి వేసి మనం తినకపోతే మెత్తగా అయిపోతాయి ఉల్లిగడ్డ టమాటా నిమ్మకాయ పిండామంటే. ఇంక ఇలా తీసి డబ్బాలో పెట్టుకున్నామంటే మనకు ఒక వన్ వీక్ అయినా అలానే ఉంటాయి ఫ్రెష్గా. కానీ వన్ వీక్ ఎక్కడ ఉన్నిస్తారు, ఈరోజు రేపే అయిపోయి కొట్టేస్తారు. తింటే ఈరోజు కూడా అయిపోతాయి అన్నమాట. ఇంక ఇదిగోండి అన్నీ కలిపి ఇక్కడ పెట్టేశాను. పిల్లలు టీవీ చూస్తూ ఉన్నారు ఆడుకొని వచ్చేసి. ఇంక అందరం కూర్చొని నలుగురం తింటా ఉన్నాము. మా ఆయన అయితే లేడు, డ్యూటీకి వెళ్ళారు. తను ఉన్నా తినరు, తింటే కొంచెం నోట్లో వేసుకుంటారు అంతేగాని మేము తినాల్సిందే. ఇంకా ఈరోజు నిన్న అయితే ఇలా గడిచిపోయింది. ఇంకా వ్లాగ్ అనేది డే మొత్తం నేను ఏం షూట్ చేయట్లేదు అనమాట. ఏముంటుంది ఇంకా రోజు నా వ్లాగ్లో మామూలుగా అయినా ఇవే ఉంటాయి, వండడం తినడం ఇదే ఉంటుంది, ఇంతకు మించి కంటెంట్ ఏముండదు. ఏమంటే చేస్తున్నాను అలానే. ఇంకా వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా. Thank you for watching.